హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈరోజు మన వీడియోలో టమోటా పచ్చడిని అయితే ప్రిపేర్ చేద్దామండి. ఎవరైనా ఈజీగా చేసుకునేటట్టు ఒక కప్పు కొలతలతో ఈ పచ్చడిని అయితే ప్రిపేర్ చేసేద్దామండి. సో స్కిప్ చేయకుండా వీడియోనైతే చూసేయండి. దీనికోసమైతే ముందుగా పెద్ద టమోటాలను రెండు కిలోల వరకు తీసుకున్నానండి. పచ్చడి కోసమైతే టమోటాలను రెడ్గా గట్టిగా ఉండేవి తీసుకోవాలి. ముందుగా అయితే ఈ టమోటాలను శుభ్రంగా కడిగి పొడిగుడ్డతో తడి లేకుండా తుడుచుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కడిగిన టమోటాలను పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ఈ తుడుచుకున్న టమోటాలను చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసుకోవాలండి. ఏమాత్రం తడి లేకుండా చూసుకోవాలి, లేదంటే పచ్చడి పాడైపోతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా తుడిచిన టమోటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న టమోటాలను కప్పు కొలతలతో తీసుకుందామండి. పచ్చడిని ప్రిపేర్ చేయడానికి ఒక పెద్ద పాత్రనైతే తీసుకోవాలి. టమోటాలు పట్టేంత పాత్రనైతే తీసుకోవాలండి. చూడండి, నేనైతే ఈ కప్పుతో ఆరు కప్పుల వరకు టమోటా ముక్కలను వేశాను. ఇక్కడ నేను రెండు కేజీల టమోటాలను తీసుకున్నానండి. ఈ కప్పుతో అయితే ఆరు కప్పుల వరకు టమోటా ముక్కలు వచ్చాయి. మీరు ఏ కొలతతో చేసుకుంటారో అదే కొలతతో చింతపండు, ఉప్పు, కారం అవి తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే టమోటాలను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు చింతపండును తీసుకోవాలి. చింతపండు పిక్క నార ఏమి లేకుండా చూసుకోవాలండి. తరువాత ఈ టమోటాల్లో చింతపండు వేసి టమోటాలు వేసిన పాత్రను స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ టమోటాలను మగ్గించుకోవాలి. చూడండి, టమోటాల్లో వాటర్ అయితే రిలీజ్ అయ్యిందండి. ఈ వాటర్ అంతా ఇంకి చింతపండు టమోటాలు మెల్ట్ అవ్వాలి. ఇలా మెల్ట్ అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో టమోటాలను ఉడికించుకోవాలి. నీరంతా ఇంకిన తర్వాత ఈ టమోటాను తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ టమోటాను చల్లారనివ్వాలండి. తరువాత ఈ పచ్చడిలో వేయటానికి ఆవాల పొడిని అయితే రెడీ చేద్దామండి. దీనికోసం అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ స్పూన్ వరకు మెంతులను వేయాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో కొద్దిగా వేయించాలి. ఇలా వేగిన ఆవాలు మెంతులను పక్కకు తీసి చల్లారనివ్వాలండి. తరువాత మనం ఉడికించుకున్న టమోటాలను మిక్సీ జార్లో వేసి వీటిని మిక్సీ పట్టాలి.
ఇలా ఉడికించుకున్న టమోటాలను కొద్ది కొద్దిగా వేస్తూ ఈ టమోటా అంతటిను మిక్సీ పట్టి ఒక బౌల్లో వేయాలి. ఈ టమోటా పచ్చడిని టమోటా ముక్కలను ఎండబెట్టి కూడా చేస్తారండి. ఆ ప్రాసెస్లో కూడా వేరే వీడియోలో చూపిస్తాను. అలా టమోటా ముక్కలను ఎండబెట్టి పచ్చడి చేసుకున్నట్టయితే సంవత్సరాల తరబడి నిల్వ ఉంటుందండి. ఇక్కడ మనం చేసుకునే ఈ టమోటా పచ్చడి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు.
ఈ టమోటా పచ్చడి అయితే ఆరు నెలల వరకే నిల్వ ఉంటుందండి. తరువాత మనం మిక్సీ పట్టిన పచ్చడిలోకి ఉప్పు కారం వేసి కలపాలి.
ఏ కప్పుతో అయితే టమోటాలను తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు ఉప్పును వేయాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు కారంను వేయాలి. ఇలా వేసిన తర్వాత ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. తరువాత మనం ముందుగా మిక్సీ పట్టిన ఆవాల మెంతుల పొడిని వేయాలి. ఈ ఆరు కప్పులు టమోటాలకు మనం తీసుకున్న ఆవాలు మెంతుల పొడి అయితే సరిపోతుందండి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఆ తరువాత ఈ పచ్చడికి పోపు పెట్టుకుందామండి. దీనికోసమైతే స్టవ్ పైన ఒక పాత్ర పెట్టి పాత్ర వేడైన తర్వాత ఏ కప్పుతో అయితే టమోటాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు ఆయిల్ను వేయాలి. ఈ పచ్చడికి నువ్వుల నూనె వేస్తే బాగుంటుందండి.
నూనె వేడైన తర్వాత దీనిలో నాలుగు స్పూన్ల వరకు శనగపప్పు, రెండు స్పూన్ల వరకు మినపప్పును వేయాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీనిలో రెండు స్పూన్ల వరకు ఆవాలు వేయాలి.
అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా వెల్లుల్లి రెవ్వలు, అలాగే పది వరకు ఎండుమిర్చిని వేసానండి. తరువాత దీనిలో చిటికెడు ఇంగువ వేసి ఇవన్నీ వేగిన తరువాత వీటిని దించి చల్లారనివ్వాలి. ఈ ఆయిల్ పూర్తిగా చల్లారనివ్వాలండి.
చూడండి, ఇక్కడ పోపు అయితే వేగిందండి. మినపప్పు శనగపప్పు అన్నీ కలర్ అయితే మారాయి. ఇప్పుడు ఈ పోపును దించి పక్కన పెట్టి చల్లారనిద్దామండి.
తరువాత మనం ముందుగా రెడీ చేసుకున్న టమోటా పచ్చడిలో ఈ పోపును వేయాలండి. ఈ చల్లారిన తర్వాత ఈ నూనెను మనం ముందుగా మిక్సీ పట్టిన టమోటా పచ్చడిలో వేయాలి. ఇలా నూనె వేసిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలపాలి. తరువాత ఈ కలుపుకున్న ఈ పచ్చడిని గాజు పాత్రలోకి అయితే వేసేద్దామండి. ఈ పచ్చడిని గాజు పాత్రలో కానీ గాజు సీసాలో కానీ వేసి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా పోపు పెట్టిన తర్వాత నేనైతే ఒకరోజు ఎండలో పెట్టి స్టోర్ చేశానండి. అంతేనండి, టేస్టీగా ఉండే టమోటా పచ్చడి అయితే రెడీ అయ్యింది.
కొత్త వాళ్ళు కూడా ఈజీగా ఈ కప్పు కొలతలతో టమాటో పచ్చడిని అయితే ప్రిపేర్ చేసేవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అంతేనండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.